హాయ్ friends అందరికీ. మా friends అందరం కలిసి ఒక హోటల్కి అయితే వెళ్ళడం జరిగింది. చాయ్ తాగడానికి ఇంకా బిస్కెట్ తినడానికి అయితే వెళ్ళినాము. మా friends అయితే జేబులో నుంచి ఒక్క రూపాయి తీయరు.
ధనం మూలం ఇదం జగత్. నీకు అర్థం కాదులే.
మేము ఒక గేమ్ అయితే ఆడినాము. ఆ గేమ్ నేమ్ వచ్చేసి ట్రూత్ అండ్ డేర్. దాంట్లో ఎవరైతే బలవుతారో వాళ్ళు ఇంకా టీ ఇంకా స్నాక్స్ తెప్పిస్తారని కండిషన్ పెట్టినాము. ఆ కండిషన్కి వాళ్ళు యాక్సెప్ట్ చేసారు. చూద్దాం ఏం జరుగుతుందో. ముందుగా మా friends నేమ్ ఏంటో చెప్తా వినండి. వీడి పేరు డొల్లా సాయి. ఈ అన్న పేరు వచ్చేసి ప్రశాంత్ అన్న. ముద్దుగా మేము జాను అని పిలుస్తాము.
నా రోకంతా నీ మీదే జాను.
వీడి పేరు వచ్చేసి నాని. మేమందరం మూత అని పిలుస్తాం.
నువ్వేంటి చూస్తున్నావు? మందు వేయాలనుందా? వేయాలంటే వేసేయ్. ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
వీడి పేరు శివ. మేము తురాన్ అని పిలుస్తాం.
ఏం శివ?
ఫైనల్గా నా పేరు వచ్చేసి నిఖిల్.
నిఖిల్.
గేమ్ అయితే స్టార్ట్ అయిపోయింది, చూద్దాం.
లంజోడుకా శివ.
ఏం శివ?
లంజోడుకా శివ.
పనికి వస్తుందా ఇది తిప్పుడు అంటే ఇట్లా తిప్పుతారు, ఇక్కడ రాకుండా ఎటు పోతుంది?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు పుండా.
కొడుకులు పైసలు లేని దగ్గరికి పోతుంది.